మరనాత. పరిశుద్ధ గ్రంథము నుండి వాక్యం చదువుకుందాము. మత్తయి సువార్త 13వ అధ్యాయము 47వ వచనము. మరియు పరలోక రాజ్యము సముద్రములో వేయబడి నానా విధములైన చేపలను పట్టిన వలను పోలియున్నది. అది నిండినప్పుడు దానిని దరికి లాగి కూర్చుండి మంచి వాటిని గంపలలో చేర్చి చెడ్డవాటిని బయట పారవేయుదురు. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. ఆమేన్. ఇంకొక వచనం కూడా కొరింథీయులకు రాసినటువంటి పత్రిక 2వ పత్రిక 9వ అధ్యాయము 7వ వచనం చదువుకుందాం. కొరింథీయులకు రాసినటువంటి పత్రిక రెండవ పత్రిక 9:7. తీలేదా?
సణుగుకొనకయు బలవంతముగా కాకయు ప్రతివాడును తన హృదయములో నిశ్చయించుకొనిన ప్రకారము ఇయ్యవలెను.
సణుగు కొనకయు బలవంతముగా కాకయు ప్రతివారును తన హృదయములో ఇచ్చయించుకున్న ప్రకారము ఇయ్యవలెను.
దేవుడు ఉత్సాహముగా ఇచ్చువానిని ప్రేమించును.
దేవుడు ఉత్సాహముగా ఇచ్చువానిని ప్రేమించును. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన. మమ్మును మిక్కిలిగా ప్రేమించిన మా దేవ, నీ ఘనమైన నామమున కోటాను కోట్ల కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు తండ్రి. నీ వాక్యమును చదువుకొని ఉన్నాము. వాక్యమును మాకు వర్తమానముగా అందించగలందులకు మీ పాదములు పట్టుకొనుచున్నాం తండ్రి. స్తోత్రములు, వందనాలు ప్రభువా. ఈ వాక్యములోని మర్మములను మాకు విశదముగా విపులముగా బోధించమని అడుగుచున్నాము. గ్రహించు శక్తిని, వెంబడించు శక్తిని దయచేయమని అడుగుతున్నాము. ఈరోజు కానుకల పండగని పెట్టుకుని ఉన్నాం కనుక సంఘ నిర్ణయం కాబట్టి నిర్ణయాన్ని బట్టి జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమంలో మీరు అధ్యక్షత వహించినందుకు వందనాలు. ఏమి చెప్పుకోవాలో మీరే మాకు బోధించి వినుబుద్ధిని గ్రహించు శక్తిని ప్రసాదించి మీరు మహిమ పొందుమని మాతో ఉండి నడిపిస్తూ ఉన్న కానుక ఈ లోకానికి వచ్చిన యేసునామమున అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. పసిడి వార్న పుటెండ భాగ్యతారల వాన విసారు మంచి గాలి విరియు పుష్పములు రసముల్కు పాండ్లు నీరాలు ప్రేమాంచాటున్ ప్రసారించు కోతాలో ఫలనుందు వీవు స్తుతియు మహిమయు నీకే క్షితికిన్ దివికిన్ నీటి వితాతికిన్ కాతావై వెలాయుమా దేవా. నేమాది గల ఇండ్లు నిజ సౌఖ్య కాలములు ఈ మాహి ఫలించు నైశ్వర్యాధికముల్ ఈ మోగా కలిగిన హృదయుల మై వందనములు రుణపడియున్నాము నీకు. స్తుతియు క్షితికిన్ దివికిన్ నీటి వితాతికిన్ కాతావై వెలాయుమా దేవా. దేవుని నామన స్తోత్రుని మీ అందరికీ నా మరణాత. చదువుకున్నటువంటి వాక్యానికి పాడినటువంటి పాటకి సంబంధం ఉందా లేదా ఒకసారి ఆలోచన చెయ్యాలి. వినేటటువంటి బుద్ధి ఉంటే, గ్రహించుకునే శక్తి ఉంటే కనుక ఈ మాటలోని అర్థం మీరు గ్రహించుకోగలుగుతారు. ఏమి చదువుతున్నాము, ఏమి చరణం పాడుతున్నాము, మళ్ళా తర్వాత ఏమేమి చెప్పబోతున్నాము అనేటటువంటి విషయాలు మనకి కనెక్టివ్గా ఉన్నాయో లేదో ఆలోచన చేసుకోవాలి. దైవజనులు దేవదాసయ్య గారు ఏ ప్రసంగం రాసినప్పటికీ కూడా దానికి సంబంధించి చదివించినటువంటి వాక్యానికి, పాడేటటువంటి పాటకు, చెప్పేటటువంటి వర్తమానానికి చాలా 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 సంబంధము కలిగి ఉంటుందని గ్రహించుకోవాలి ముందు మనము. అది దైవజనులు మనకి ఇచ్చిన గొప్ప అవకాశము. కనుక ఇప్పుడు మనము ఏ పండుగ చేసుకోబోతూ ఉన్నాము? ఎన్ని రకాల కానుకల పండుగలు మనకి. ఆదివారం కానుకల పండుగ, సోమవారం కానుకల పండుగ, అమావాస్య కానుకల పండుగ, కానుకలే కానుకలు. విసుక్కునేటటువంటి వారికి అయితే కనుక సంవత్సరానికి ఒకసారి పెట్టేటటువంటిది ఇదే టస్తమాన కానుకల పండుగ అనేటటువంటి పరిస్థితి వస్తుంది, ఆలోచన వస్తుంది. కానీ అయితే ఎన్నిసార్లు కానుకలు దేవునికి ఇచ్చినప్పుడు కూడా ఆయన యొక్క రుణాన్ని మనము తీర్చలేమనేటటువంటి తత్వం మనలో ఉంటే గనక అలాంటి ఆలోచనే రాదు. ఇప్పుడు మనం పాడుకున్నటువంటి పాట ఎవరు రాసినటువంటి పాట?
ఎవరు రాశారు? నువ్వు రాసావా, నేను రాసానా? ఏ కవి రాశారు, ఏ రచయిత రాశారు చెప్పాలండి. దేవదాసయ్య గారు. మనకి దేవదాసు గారు మన గురువు గారు రాసినటువంటి పాటలు ఎంత ఆత్మీయ అర్థం ఉందో ఒక్కసారి ఆలోచన చేసుకుంటే గనక, ఇక్కడ 79వ పాట ఈ పుస్తకంలో మనకున్నటువంటి పుస్తకంలో, మరి మీకు ఏ నెంబర్ వచ్చింది? కొన్ని పుస్తకాలు తేడాగా ఉన్నాయి కాబట్టి నెంబర్లు తేడాగా ఉంటాయి కాబట్టి మీకు తెలియజేస్తూ ఉన్నాను. ఇక్కడ ఏమని ఉందంటే తెలుగు దాని హెడ్డింగు విశ్వాసి కృతజ్ఞతార్పణ. ఎవరి యొక్క కృతజ్ఞతార్పణ ఇది? అన్యులది కాదు, వాళ్ళదే వీళ్ళది కాదు, విశ్వాసి. నువ్వు విశ్వాసమైతే నీవే ఇచ్చేటటువంటి కానుక అయినది, నేను విశ్వాసనైతే నేనే ఇచ్చేటటువంటి కానుక అయినది. కనుక విశ్వాసి కృతజ్ఞతతో వేసేటటువంటి అర్పణ, కానుక, అర్పణ, చంద అంటారు. కనుక ఇవి కొన్ని పర్యాయ పదాలు అన్నమాట అండి. చంద అంటే ఏంటో తెలుసా? అందరూ కలిపి ఇచ్చేటటువంటిది. అర్పణ అంటే ఏంటో తెలుసా? మనకు మనము ఇచ్చుకునేటటువంటి అర్పణ, వ్యక్తిగతముగా మనకు మనము అర్పణ చేసుకునేటటువంటి దానిని అర్పణ అంటాము. అది కానుక, ఇది కానుక, అది చందాయే, ఇది అర్పణ, ఇదే సమర్పణ, అన్నీ సమర్పణే. కానీ కొన్ని కొన్ని విధాలుగా తేడాలుగా ఉంటాయని మనం అర్థం చేసుకోవాల్సినటువంటి వారమైన. నీవు ధర్మము చేయనప్పుడు నీ కుడి చేతితో వేసింది నీ ఎడమ చేతికి తెలియడానికి వీల్లేదు అన్నారు. దాన్ని ఏమన్నారు ఇప్పుడు? చందా అనుకోవాలా, కానుక అనుకోవాలా, అర్పణ అనుకోవాలా, సమర్పణ అనుకోవాలా? నువ్వు ధర్మము చేయనప్పుడు అన్నారు. ధర్మము దేవునికి మనం చెయ్యమండి. ఎవరిగా చేస్తామండి ధర్మం? ఆయనే మనకు చేసేసారు. భూమి ఆకాశం ధర్మంగా ఇచ్చేశారు. మనకే మనకు ధర్మంగా ఇచ్చేశారు భూమి మీదకి. కనుక ధర్మము అనేటటువంటిది ఏంటంటే, ఎవరైనా భిక్షాన్ దేహాన్ని నీ దగ్గరకు వచ్చినప్పుడు నీ చేతిలో ఉన్నటువంటి అరాకొర ఏమేస్తావో వేస్తావు అనమాట. దాన్ని ఏంటంటే ధర్మము అన్నారు. అలాగే ధర్మం చేసేటప్పుడే ఏం తెలియకూడదు, ఏం చేయకూడదటండి. ఇంకా అసలు ఈ కుడి చేతితోటి వేసేసిన దాన్ని ఇలా చూడండి ఓహో, ఇలా చూడండి ఓహో అని అనమాట అండి. ధర్మం చేసేటువంటి టైంలో మనం ఏం చేస్తామంటే అది ఎవరికి కూడా తెలియదు అనమాట అండి. నీకు దేవునికే తెలుసు. ఆ ఇచ్చినటువంటి వాడు కూడా, పుచ్చుకున్నవాడు కూడా తెలియదు. ఎందుకంటే తెలుసు, వాడుకున్నటువంటి ఆ గిన్నెలోనో లేదా సంచిలోనో ఏం చేస్తామంటే మన గుప్పులు విప్పుతాం, అందులో మన గుప్పులు విప్పుతాం. కనుక ధర్మము చేయనప్పుడు, ధర్మము చేసేటప్పుడే నీ కుడి చేత్తో చేసి, నీ శరీరంలో ఒక అవయవం ఇది, ఈ కుడి చెయ్య ఎడమ చెయ్య కూడా రెండు కూడా ఎందులో ఉన్నాయి ఇప్పుడు? మన శరీరంలోనే ఉన్నాయి. మన శరీరంలో నుండి ఈ అవయవాల్లోనే ఒకటి చేస్తే ఇంకొక దానికి తెలియలేదు అంటే నిజంగా తెలియకుండా ఉంటుందా చెప్పండి ఒకసారి? ఇక్కడ పుడుతుంది మనకి, ఎక్కడ మైండ్లో అనుకుంటాం మనము, ఈవేళ కానుకల పండుగ కాబట్టి నేను కానుక వెయ్యాలని సమర్పణ చేసుకుని ఇంటి దగ్గర నుంచే హృదయంలోనే ఆలోచన చేసుకుని వస్తాం మనం ఇక్కడికి. వచ్చినటువంటి పరిస్థితుల్లో మనం ఇక్కడికి వచ్చాక వేసేది కాదు, ఇంటి దగ్గరే సమర్పణ చేసుకుంటాం మనం కానుక అనేటటువంటిది. ఇక్కడికి వచ్చిన తర్వాత అయిపో కానుకల సంచి దగ్గరకు వచ్చేసింది, కానుకల కర్ర పట్టుకుని వచ్చేసారు. అప్పుడు ఆ పక్క చూసుకుని ఈ పక్క చూసుకుని నాకు పావలా ఇవ్వ, నాకు అర్ధ రూపాయి ఇవ్వ అని అడిగేటువంటి పరిస్థితులు ఎప్పుడో ఒకప్పుడు ఉండేవి. ఒకసారి ఆలోచన చేసుకోండి. ఒకప్పుడు కానుకల దగ్గరికి వచ్చే వరకు కూడా, కానుక సంచి మన దగ్గరకు వచ్చే వరకు కూడా ఆ కానుక పడతారన్న సంగతే మనకు అర్థం ఉండేది కాదు. కానీ ఇప్పుడైతే ఏంటి, కానుకల పండగ అనేసరికే మనం ముందుగానే నిర్ణయం చేసుకుంటున్నాం. ఆదివారం అనగానే మనం ముందుగానే నిర్ణయం చేసేసుకుంటున్నాం. కనుక ముందుగా నిర్ణయం చేసుకునే ప్రభువు కొరకు నన్ను పుట్టించారు, నన్ను పోషిస్తున్నారు, నన్ను నడిపిస్తున్నారు, నా కొరకు ప్రాణం పెట్టినటువంటి నా తండ్రికి నేను ఏమిస్తే రుణం తీర్చుకోగలుగుతాను అనేటటువంటి తత్వంతో వెయ్యవలసినటువంటి కానుక. ఇది ధర్మం మాత్రము కాదు, ఇది చందా కూడా కాదండి, కానుక అన్నారు దీన్ని, అర్పణ అన్నారు. ఇంకో రెండో మాట కూడా ఏమన్నారండి, అర్పణ. అర్పించేది కూడా ఎవరికీ తెలియదు, హృదయపూర్వకమైనటువంటి అర్పణ అన్నారు. కనుక ఇక్కడ మనకి పాటకి ఈ ఎడ్డింగ్ ఏం పెట్టారో తెలుసా? కృతజ్ఞతార్పణ అంటండి. ఏంటి దానికి ఒక్కొక్కసారి కానుకల పండుగ అంటే ఈ పాట పాడితే చాలు, దాని యొక్క అర్థం మనకు తెలిసిపోతుంది. ఏంటి? ప్రతి వస్తువును మాకు బహుమతిగా ఇచ్చు హితుడా, మా ప్రేమ నీకెట్లు చూపుదము. ఈ ఒక్కసారి ఆలోచన చేసుకోండి. మీ అందరి చేతిలో ఉన్న ఈ పుస్తకాలు, ఈ ఎన్నో పాట, 79వ పాట, పల్లవిలోను మొదటి చరణంలోనే ఉన్నాము. ఇప్పుడు మనం కానుకల పండగగా మనం ఆచరించుకుంటున్నాం కాబట్టి దేవుని యొక్క మాటలు దైవజనుల ద్వారా ఏ మాటలు మనకి ఇచ్చారనేది నేను మీకు తెలియజేస్తూ ఉన్నాను. రోజు పాడుకుంటాం, ప్రతి ఆదివారం కూడా పాడుకుంటాం, ఈ పాటే పాడుకుంటాం, ఈ చరణాలే పాడుకుంటాం మనం. ఇది కంఠోపాఠం కూడా మనకి. అన్ని చరణాలు వచ్చినా రాపోయినా ఏమొస్తుందో తెలుసా మనకి? మాకై వాడు కొనడి రోకల్ వ్యర్థంబగును నీకై చెడి నిఖిల వస్తువు, అప్పుగా ఇచ్చే నిఖిల వస్తువులు. తర్వాత శ్రీకారంబగు నీచ శ్రేష్ఠ ధన నిధి అయిపై లోకంబునందుండు లోపంబులేక. ఏమి లేకుండానంటండి, లోపము లేనిటువంటి కానుక కావాలంటండి. కానుకల పండుగ, ఇప్పుడు కానుకల పండుగ అని చెప్పుకున్నాం, కానీ ప్రతి ఆదివారం కూడా మనం ఏం చేస్తాము? కానుకల పండుగ. ఇంకోటి మన సంఘానికి ఇంకోటి గొప్ప సంగతి ఏంటో తెలుసా? ప్రతిరోజు కూడా ప్రార్థన చేసుకుని పడుకునేటప్పుడు మనకు ఒక పుస్తకం మన చేతికి ఇచ్చేసారు మన యాజకులు, ఒక డిబ్బీ కూడా మన చేతికి ఇచ్చేసారు మన యాజకులు. ఏమీ కష్టపడక్కర్లేదు, ఎక్కడైనా కానుక ఎక్కడే చేయను అన్న మాట లేదు. కనుక ఆ రోజు ముగింపు అయిపోయిన తర్వాత వెంటనే మనం ఏం చేస్తామంటే ప్రభు పాదాలు పట్టుకుని అక్కడ ప్రార్థన చేసుకుంటాము. ప్రార్థన, ప్రభు పగల లేచిన దగ్గర నుంచి ఇదిగో పడుకునేంత వరకు కూడా ఎన్ని ప్రయాణాలు, ఎన్ని పనిపాట్లు, ఎన్ని ఆలోచనలు, ఎన్ని కార్యక్రమాల్లో పాలు పొందాను తండ్రి, కాపాడినందుకు వందనాలు, ప్రాణమిచ్చినందుకు వందనాలు. మరి నిద్రపోతున్న నా శరీర ప్రాణాత్మలు కూడా నీకు అప్పచెప్తున్నాను తండ్రి, మళ్ళీ ఉదయం వరకు కూడా నీకే భద్రత. ఈ రోజంతా కాపాడినందుకు ఇదిగో నాయన ఇంత కానుక, నీకు తోసినంత కానుక. నువ్వు రూపాయి వేసావా, అర్ధ రూపాయి వేసావా, పావులు వేసావా, పైసా వేసావా, అది ఎవరికి అవసరం లేదు, నీకు నీ దేవునికి. ఈ రోజంతా నీకు ఎంత కలిసి వచ్చిందో, దేవుడు నీకు ఎంత ఏర్పాటు చేశాడో, ఏర్పాటు చేసిన దాంట్లో నువ్వు దేవునికి ఎంత ఇస్తున్నావు అనేటటువంటి అర్పణ దేవునికి తెలుసు. ఒక అమ్మాయి అన్నది, నాకు ఎంత సంతోషంగా ఉంటుందండి ఈ పుస్తకము, ఈ డిబ్బీ చూసుకునే సరే ప్రతిరోజు పడుకునే ముందు ఈ డిబ్బీని ఈ పుస్తకాన్ని చూసుకుని పడుకుంటున్నానంటే ఎంత దేవుని మరొక రోజు నాకు బహుమతిగా దేవుడు ఇచ్చేస్తున్నాడో అని ఆత్మ సంతోషముతో మనము ఈ కానుక వేసుకుంటున్నాము. నేను నెలకు ప్రతిరోజు కూడా వేసుకుంటాను. ఈ మధ్యన ఏం చేస్తున్నానంటే రూపాయి చెప్పున 2 రూపాయలు అనుకున్న దాన్ని ఒక పక్కన పెట్టేసుకుని నెల అయిన తర్వాత ఆ స్తుతులు చెల్లించుకుంటూ ఈ రోజు ఈ పని చేసినందుకు నీకు వందనాలు తండ్రి అని డిబ్బీలో ఆ రోజు నిమిత్తము తను నిర్ణయించుకున్న కానుక అందులో వేసుకుంటాను. ఈ రాసుకుంటానే అందులో వేసుకుంటాను, రాసుకుంటాను. ఆ అమ్మాయికి అలా తోసింది అలా చేసుకుంటున్నానని చెప్పి చాలా మంచిదమ్మాయి, ఎలాగైతే కానీ చేసుకుంటున్నాను నువ్వు. లేకపోతే రోజు రోజుకి కూడా ఏ రోజు ఆ రోజే, ఏ రోజు ఆ రోజు నువ్వు అందులో వేసుకుని ఈ రోజు తండ్రి నన్ను నా కుటుంబాన్ని నాకు కావాల్సిన వారిని కూడా కాపాడదు, నీ కోటాను కోట్ల కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములని రాసేసుకుంటున్నావు నువ్వు. రాసేసుకున్నటువంటి ఆ మాటను బట్టి, ఆ లైన్ని బట్టి ఆ కానుక అక్కడ వేసుకుంటున్నావు నువ్వు. అది దేవునికి ఇంకెంత సంతోషం కలిగిస్తుంది ఒక్కసారి ఆలోచించేయండి. ఈ డిబ్బీని ఈ పుస్తకాన్ని దగ్గర పెట్టుకుని ఎంతగా దేవునికి నువ్వు స్తుతులు చెల్లిస్తున్నావు, అదే కృతజ్ఞతార్పణ అన్నారు. అందుకే ఏమన్నారంటే ప్రతి వస్తువును మాకు ఎలాగిచ్చావు నువ్వు, బహుమతిగా ఇచ్చావు నేను. ప్రతి వస్తువు కూడాను పుట్టింది మొదలుకొని ఇంతవరకు కూడా. అందుకే మనల్ని పెంచడానికి తల్లిదండ్రులు ఇచ్చాడంటే దేవుడు. మనల్ని పెంచడానికి ఎవరిని ఇచ్చాడండి? తల్లిదండ్రులు మనం ఏర్పాటు చేసుకున్నామా చెప్పండి ఒకసారి? ఆయన ఏర్పాటు చేసేసాడు. ఓ తల్లిని ఓ తండ్రిని ఎలా పెంచరా బాబు నువ్వు అని మన కడుపును పుట్టించేసి వాళ్ళని పెంచడానికి దేవుడు ఒక గొప్ప ఆధిక్యత ఇచ్చేసాడు మనకి. అంచేత ప్రతిదీ కూడా దేవుడు మనకి ఇచ్చిన ప్రతి దాన్ని కూడా పాజిటివ్గా తీసుకుని మనము సంతోషంగా ముందుకు సాగిపోవాలి తప్ప ఇలా జరిగిపోయింది ఏంటి, ఇలా జరిగిపోయింది ఏంటి అనేటువంటి మాట మన మనసులోనికి రావడానికి వీల్లేదని దేవుని యొక్క వాక్యము మనకి బలపరుస్తూ ఉందని మీకు తెలియజేస్తున్నాను. ప్రతి వస్తువును మాకు బహుమతిగా ఇచ్చు హితుడా. ఎవరిచ్చారు మనకి? శత్రువు ఇవ్వలేదండి, ఎవరో ఇవ్వలేదు. హితుడైనటువంటి అంటే స్నేహితుడైనటువంటి నీ స్నేహితుడు నా స్నేహితుడు మనకి ఈ యొక్క గొప్ప అవకాశాన్ని ఇచ్చారు అనేటువంటి మాట మనము అర్థం చేసుకోవాల్సినటువంటి వారు. హితుడా మా ప్రేమ నీకు ఎట్లు చూపుదము. కానుకల పండగ వచ్చింది. ప్రతి ఆదివారం వేసుకునే అలవాటు కానుక, అది పర్వాలేదు, వాడుక కానుక అన్నారు దాన్ని. ఏమన్నారండి దాన్ని? వాడుకగా మనం ఆరాధనకు వస్తాం, వాడుకగా ఆ యొక్క 7 రకాలైనటువంటి సబ్జెక్ట్స్ ఉంటాయి ఆరాధనలో. ఆ 7 ఆరాధనలో ఈ కానుక ఒక ఐటమ్, ఒక సబ్జెక్ట్ ఇది. కనుక దాని ప్రకారంగా మేము వాడుక ప్రకారం ఆదివారం వేసేది కాదు, సంవత్సరాన్ని ఒక్కసారి మేము చేసుకునేటువంటి పండగ ఇది అని చెప్పి మనం ఏం చేయాలి, మా ప్రేమ నీకెట్లు చూపుదము, ఈ తెచ్చేని వస్తువులోనే ఉంది, హృదయముతో కూడినటువంటి అర్పణగా ఈ వస్తువుని బట్టి ఉంది. అందుకేమన్నారంటే పసిడి వర్ణపు టెండంటండి. ఏంటి ఒకసారి చెప్పండి నాకు అది అర్థమేంటో. పసిడి అంటే ఏంటి, వర్ణం అంటే ఏంటి, ఎండ అంటే ఏంటి? బంగారం, ఓకే. పసిడి వర్ణపు టెండ అన్నారు, దాని క్లారిఫికేషన్ ఇవ్వాలి నాకు. బంగారపు రంగులో ఉన్నటువంటి ఎండ, ఎండను చూడండి ఒకసారి, మన దగ్గరే ఉంది, ఇప్పుడు ఎక్కడికో వెళ్ళక్కర్లేదు, మన పక్కనే ఉంది. ఆ ఎండను ఒకసారి చూస్తే ఏ రంగులో ఉంటుందటండి? పసిడి వర్ణపు టెండ. వర్ణం అంటే రంగు, అంటే బంగారపు రంగులో ఉన్నటువంటి ఎండ. దాన్ని అర్థం చేసుకోండి అమ్మ. ఎప్పుడన్నా ఆలోచన వచ్చిందా మీకు? పసిడి వర్ణపు ఎండ అంటే ఏంటి? బంగారము లాంటి ఎండ, బంగారపు రంగులో ఉన్నటువంటి ఎండ. ఎవరిచ్చారండి ఇది? ఎవరు చేసి పెట్టారు మనకి ఇక్కడ? ఎండ కాయమ్మ, ఈ రంగులో నువ్వు ఉండమ్మా అని ఎవరు చెప్పారు, ఎవరిచ్చారు? అందుకే భూమి ఆకాశములు కలిగిన తండ్రికి స్తుతులు చెల్లించాలి. ఎండ, వాన, గాలి, నీరు, వర్షం ఇవన్నీ ఇచ్చినందుకు ఆయనకు మనము స్తుతులు చెల్లించవలసినటువంటి వారమైన. అందుకే పసిడి వర్ణపుటు ఎండ, భాగ్యతారల వాన. వాన ఎలాంటిదంటండి? ఎందుకని ఆ వాన ఎలాంటి, వాన కురిస్తేనే పంట పండేది. ఆ పంట పండితే ఏ పంట నీకు వస్తుంది? పసిడి రంగులో ఉండే పంట. ఏ పసిడి ధాన్యం చూసుకోండి, ఏ రంగులో ఉంటుంది అది? ఆ ధాన్యం, ఆ వెండ, ఏదైనా సరే భూమిలో ఉన్న ఖనిజాలతో పాటు పంట పండేటటువంటి ఆ యొక్క ప్రతి వస్తువు కూడా ఎలాగుంటుందంటే ఏమ్మా, భాగ్యధారల వాన, విసరు మంచి గాలి. ఎలాంటి గాలి వస్తుంది నీ దగ్గరికి? ఇదేనండి కానుకల పండుగ. ఇదే కానుకలు దైవజనులు దేవదాసరి ఎలా క్రోడీకరించి పెట్టారు, ఒక పాటలో పెట్టేశారండి ఇవన్నీ కూడా. ఎలాగంటే విసిరేటటువంటి మంచి గాలి ఎవడైనా, అందుకే కదా మనకు ఆనందకరమైనది పాటలో ఉంది, విసిన కర్రతో తండ్రి విసురుతున్నాడా ఏమి ఏటి గుబుక్కని చాలా గొప్పగా ఉంది, అయ్యి బాబు ఒక్కగా ఉంది, నేను భరించలేకపోతున్నా అంటాను చూడండి. అనేటప్పుడు దేవుడు ఏం చేస్తాడు తెలుసా? చల్లగా ఒక్క రివ్వ అలా వచ్చేసి మన శరీరానికి తాగుతూ ఉంటుంది. ఎంత సేద తీరిపోతాం ఆ కాసేపట్లో. ఆ కాసేపట్లో కూడా దేవునికి మనం ఏం చేయాలి? ప్రభువా, ఇప్పటి వరకు కూడా ఒక్క అనుభవించాను తండ్రి, ఎంత చక్కని రివ్వ రానిచ్చావు నా దగ్గరికి, ఈ రివ్వ రావడంతో నా ప్రాణం తెప్పరిల్లిపోయింది ప్రభువా అని దేవునికి మనము స్తుతులు చెల్లించవలసినటువంటి వారమై ఉన్నాము. విసరు మంచి గాలి, విరియు పుష్పములు. ఏంటండి, పొద్దున్న లెగ్గానే మల్లి చెట్టు చూస్తామా, మందార చెట్టు చూస్తామా, బంతి చెట్టు చూస్తామా? ఏ పువ్వుల చెట్టు మనం వేసుకున్నామో మన ఇంటి ముందో వెనకాలో ఎక్కడో చోట ఏం చేస్తామండి? అక్కడికి వెళ్ళి లేవగానే నిన్ను మొగ్గ చూస్తాను, పువ్వు విడిసిందా లేదా, మొన్న చిగురు చూసాను, ఆకొచ్చిందా లేదా, ఇదే కదా మన తపన. ఒక మొక్కేసిన దగ్గర నుంచి కూడా అది వృద్ధిలోనికి రావాలనే తలంపు మనకు ఉంటుంది. ఆ ఆత్మరక్షణ దగ్గర నుంచి కూడా మన జీవితం ఎలా ఉంది, దినదినాభివృద్ధి పొందిందా లేదా. ఒక మొక్కేసామంటే ఒక ఆకు రావాలంటే అండి, మరలా మర్నాడు ఇంకో ఆకు రావాలి, మళ్ళా మారాకు మారాకు మారాకు, ఇంకో ఆకు ఇంకో ఆకు, అప్పుడు అది ఏమవుతుందనమాట అండి, పెరుగుతుందనమాట. కనుక దేవుడు ఎలాగైతే మనల్ని చూస్తున్నాడో, మనం ఎలాగైతే ఈ యొక్క మొక్కల్ని పువ్వుల్ని చూస్తున్నాం, విరియు పుష్పములు, విరియు అంటే పుష్పాలు పూస్తూ ఉన్నాయి, విడుస్తూ ఉన్నాయి, విడుస్తూ ఉన్నాయి. ఒకసారి సన్నజాజి మొక్క దగ్గరే కూర్చున్నాను, ఎందుకు కూర్చున్నానో తెలీదు. మా పాతింట్లో ఉన్నప్పుడు ఎన్ని మొక్కలు ఉండేయండి. పాతిల్లు అంటే కాదు, తాటాకిల్లు. తాటాకింట్లో ఉన్నప్పుడు పెద్ద దొడ్డు ఉండేది. ఆ దొడ్లోనేమో చక్కగా సన్నజాజి విరజాజి అన్ని రకాల పూలు కూడా ఉండేవి, ఇడిసేవి. నాకు అప్పటికి పువ్వులు విడిసేటప్పుడు, సన్నజాజులు విరజాజులు విడిసేటప్పుడు శబ్దం వస్తుందని తెలియదు నాకు. టప్ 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 6 దాటింది అనేటప్పటికి 5:30 6 దగ్గర నుంచి శబ్దాలు వస్తున్నాయన్నమాట అండి. ఇక్కడ నుంచి ఏంటి శబ్దాలు, tip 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 tip, ఒక మొగ్గ ఒక మొగ్గ ఒక మొగ్గ, ఆ చెట్టునున్న మొగ్గలన్నీ కూడా టిప్ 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 అంటే ఒకేసారి ఒక్క సెకండ్లో పువ్వులు అయిపోయాయండి ఆ మొగ్గలన్నీ కూడా. ఏంటి ఈ మాట దైవజనులు రాశారు, ఎక్కడ చూశాడు ఆయన మహానుభావుడు, ఎంత జ్ఞానము ఒక్కసారి ఆలోచన చేస్తే కనుక. విరియు పుష్పములు రసములకు పండ్ల, చూసారా ఈ పండ్లు ఎలాంటివి ఏంటండి, రసాన్ని ఇచ్చేటటువంటి పండ్లు. రసము ఒలుకు సపోటా పండు ఇలా తీయండి ఒకసారి, నిమ్మ పండుని ఒకసారి జస్ట్ ఇలా కొయ్యబోవండి మీరు, ఎంత చిందేస్తుందండి రసం అండి. ఎన్ని పండ్లలో అంతా కూడా నీరే కదా, రసమే కదా. రసములకు పండ్లు పెట్టాడు, అందుని బట్టే కదా స్తుతులు చెయ్యాలి మనము. తిండి తినేస్తున్నాం మనం, చాలా బాగుంది చాలా బాగుంది అనుకున్నాం, లేకపోతే అసలు బాగాలేదు చచ్చి అనుకుంటున్నాము, ఏదో ఒకటి మొత్తం మీద తినేస్తున్నాం. కానీ ఈ రసం ఇలా దేవుడు ఎలాగొచ్చింది ఈ పండులోకి, ఏంటి పైన అంత తొక్క కప్పేసి ఉందా, ఆ తొక్కను మనం ఇలా విడదీసేసరికి ఏమొచ్చేసింది, రసం వచ్చేసిందా. నువ్వు తినమని తాగమని దేవుడికి ఎంత దయ, నువ్వు ఒలుసుకోలేవని ఆ జ్యూస్ దగ్గర ఏంటమ్మా అది మిక్సీ దగ్గరికి వెళ్ళి చేసుకోలేవని ఆ పండులో రసం పెట్టేసి నువ్వు తినేటప్పుడు ఆ రసాన్ని మింగేటట్లుగా చేసేసి అరటి పండు ఒలిసి నోట్లో పెట్టినా కూడా తినలేననేటటువంటి మూర్ఖత్వంలో ఉన్నామా మనము? ఒకసారి ఆలోచన చేసుకోవాలన్నమాట అండి. అందుకే ప్రభు కృతజ్ఞతార్పణలు చెల్లించాలనేటటువంటి ఆలోచన దేవుడు మనకిస్తూ ఉన్నాడని అర్థం చేసుకుందాము. అలాగే ఇంకోటి ఏంటంటే, నీ రమ్య ప్రేమను చాటు ప్రసరించు కోత లోపల నుందు వీవు. అంటే కోత కోసేటప్పుడే అందులోనే ఉన్నాడంట ఆయన. పండు కోసేటప్పుడే, పువ్వు కోసేటప్పుడే, మొగ్గ కోసేటప్పుడే, ఆ ఆకు కోసేటప్పుడే, ఆ కోసేటప్పుడే నీ ఆయన ప్రేమ ఏంటో.
నీ రమ్యమైన ప్రేమను చాటుతూ ఉన్నావయ్యా. ఆ ప్రేమని ఎలా వర్ణించగలను నేను? ఆ ప్రేమను వర్ణించలేను. అందుకే కృతజ్ఞతార్పణలు, కానుకల పండుగ. తర్వాత రెండో చరణంలో నెమ్మది గల ఇండ్లు నిజ సౌఖ్య కాలవలు అన్నారండి. మొట్టమొదటి ఇండ్లనే ఉండేది, తర్వాత ఏండ్లని కూడా పడుతుంది ఈ మధ్యకాలం ప్రింట్లోని. ఏండ్లంటే ఏళ్ళు అని అర్థం, ఏళ్ళు అంటే సంవత్సరాలు అని అర్థం. ఒకవేళ ఇండ్లైనా మనకు మంచిదే. నెమ్మది గల ఇండ్లు అంటే అండి ఎలాగ ఉండాలంటే అండి, ఇల్లు ఎలాగ ఉండాలి? ఇల్లు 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 ఒక్క ఇల్లు గురించి కాదు, ఇల్లు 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 అంటే గృహాలు, నివాసాలు. ఎలాగుండాలి? ఎలాగుండాలి? నెమ్మది గల ఇండ్ల ఉన్నాయా? ప్రశ్నించుకుందాం మనకు మనమే. కనుక నెమ్మది గల ఏండ్లుగా ఉన్నాయా ఒకసారి ఆలోచన చేసుకుందాము. ఏండ్లంటే సంవత్సరాలు. నెమ్మది గల ఇండ్లుగా ఉండాలి, నెమ్మది గల ఏండ్లుగా ఉండాలి. నిజ సౌఖ్య కాలములటండి ఇవి. ఎలాంటివండి ఇది? నిజ సౌఖ్య కాలములు. మన కాలములు నిజంగా సౌఖ్యంగానే ఉన్నాయని అనిపించాలి. ఎందుకని చెప్పుకోవడం వల్ల కాదు. అయ్యో మా ఇల్లు చాలా శాంతంగా ఉందని నేను చెప్తే నమ్మరు మీరు ఎవరో కూడాను, మీరు వచ్చి చూడాలి. అందుకే ఒక స్లోగన్ ఉంది, ఏంటో తెలుసా? నువ్వు ఒకళ్ళ గురించి తెలుసుకోవాలంటే ఇంట ఉండి చూడు, వారు వెంట వెళ్ళి చూడు. ఏంటమ్మది? ఒక్క నిమిషం లేకపోతే ఒక్క సెకను నువ్వు ఆ ఇంట్లో ఉండి చూడు, అది తెలిసిపోతుంది అప్పుడు మనకి ఎవరి రేంజ్ ఎలా ఉందో, ఎవరి రేంజ్ ఎలా ఉందో ఆ ఇంట్లో ఉండి చూడు. నువ్వెవరి గురించి అని తెలుసుకుంటే కనుక, నువ్వు వాళ్ళు చెప్పిన వీళ్ళు చెప్పిన మాటలు బట్టి కాదు, ఇంట ఉండి చూడు, వెంట వెళ్ళి చూడు. వాళ్ళు కూడా కూడా వెళ్ళాలి. ఇంట్లో ఉన్నప్పుడు ఒకలా ఉంటారు, బయటికి వెళ్ళినప్పుడు ఇంకోలా ఉంటారు. మరి జనాలు ఇంట్లో ఉండి చూస్తే మనిషి యొక్క తత్వం ఏంటో తెలిసిపోద్ది మనకి. ఏ రకంగా మనకు చూస్తుంది, ఏ రకంగా పెడుతుంది అనేటటువంటి విషయం మనకు అర్థమవుతుంది. నిజం చెప్తున్నా, అబద్ధం చెప్తున్నాను మీకు నేను. ఇంట్లో ఉండి మనిషిని చూస్తేనే, లేకపోతే అంతవరకు కూడా అయ్య బాబు నేను అలాగనుకున్నాను. ఒక అమ్మాయికి పెళ్లి చేసాం, జోనాథన్ గారు అన్నీ కల్పించేసుకునేవారు. మా ప్రాణాన పడి ఆ పిల్ల జీవితం అంతా కూడా మా ప్రాణాన పడి ఏడ్చిందండి. ఎందుకు? వాళ్ళు మాకు చాలా బాగా తెలుసు, ఫ్యామిలీ సంవత్సరాల తరబడి మాకు తెలుసు, భక్తి జీవితం తెలుసు, ప్రసంగ జీవితం తెలుసు. ఓ ఇంకంతకంటే ఏంటి, ఆ ఇంట్లో పడితేనే ఈ పిల్ల ఎంత బాగుంటుంది, ఆ పిల్ల అందులో వేస్తే ఎన్ని రకాలైనటువంటి బాధలు వచ్చేసాయి. అంతే, వెంట వెళ్ళి చూడు, అంతే తప్ప వాళ్ళు ఇక్కడ మనకు వచ్చారు కాబట్టి అయ్యి బాబోయ్ సత్యవేదం ఎంత మంచిదో, నేను అక్కడికి వెళ్ళాను కాబట్టి సత్యవేదం ఎంత మంచిదో అనుకుంటారు. కానీ నాతో పాటు ఉంటేనే నేనేంటో తెలుస్తుంది. ఇంట ఉండి చూడు, రెండోది వెంట వెళ్ళి చూడు, అప్పుడు అర్థమవుతుంది మనిషి యొక్క తత్వం ఏంటో.
అందుకే సహనము అవసరమై ఉన్నది. ఏమైంది? నిజ సౌఖ్య కాలములు ఇమ్మహి ఫలించున ఐశ్వర్యాధికములు. ఎప్పుడైతే నెమ్మదిగా ఇళ్ళు ఉన్నాయో, నిజ సౌఖ్య కాలములు ఉన్నాయో, అప్పుడు ఏం జరుగుతుందో తెలుసా? అప్పుడేనట ఐశ్వర్యాధికములు ఫలిస్తాయటండి. ఐశ్వర్యాధికములు ఫలిస్తాయి. ఐశ్వర్యము అధికమయ్యేటటువంటి ఫలింపు. నీ ఇంట్లో ఐశ్వర్యం అధికం అవ్వాలంటే, ఫలింపు రావాలంటే, ఇప్పుడు చెప్పినటువంటి మాటల ప్రకారం, దైవజనులు చెప్పినటువంటి మాటల ప్రకారంగా మన యొక్క కానుకల పండుగ ఉండాలి, మన జీవిత పండుగ ఉండాలని మనం అర్థం చేసుకోవాల్సినటువంటి వారమైన. ఎన్ని చేస్తామండి, బైబిల్ చదువుకుంటామండి, ప్రార్థన చేసుకుంటామండి, స్తుతులు చేసుకుంటామండి, కనిపెడతామండి, మోకాళ్ళ మీద ఉంటామండి, అన్నీ ఉంటామండి. కానీ అయితే ముఖం చిట్లించుకుంటూ ఉంటే కనుక ఇవన్నీ కూడా ఏమవుతున్నాయో తెలుసా అండి? ఒక్క సెకండ్ తోటే మనకు అయిపోతుంది అంతే. ప్రతిఫలం అంతా కూడా అందులోనే పోతుంది. అందుకని వింటున్నటువంటి మీరు, చెప్తున్నటువంటి నేను కూడా ఏం చేయాలంటే, మరి ప్రభు యొక్క మాటలు ఎలాగున్నాయో మనము తెలుసుకుని మసలవలసినటువంటి వారమై ఉన్నాం కనుక రుణపడి ఉన్నాము నీకు అనేటువంటి, అంటే ఇమ్ముగా కలిగిన ఈ లోకంలో కలిగిన హృదయమై వందనములు రుణపడి ఉన్నాము, వందనములు రుణపడి ఉన్నాము తండ్రి అనేటటువంటి మాట మనం అర్థం చేసుకోవాల్సినటువంటి వారమై ఉన్నామని. ఈ కానుకల పండుగ చాలా సంతోషముగా ఆచరించాలటండి. ఎప్పుడొస్తుందా ఎప్పుడొస్తుందా కానుకల పండుగ, నా హృదయపూర్వకమైనటువంటి కానుక నేను ఎప్పుడు వేద్దునా ఎప్పుడు వేద్దునా, దానికి కల్మషం అంటకుండా కానుక ఎప్పుడు వేద్దునా అనేటటువంటి ఆ పరిస్థితుల్లో మనం కానుక పండగను అర్పణ చేయవలసినటువంటి వారమైన. ఇందాక ఒక మాట చదువుకున్నాం, ఏమైనంటే ఉత్సాహంగా ఇచ్చేవారిని దేవుడు ఎంతో ప్రేమించును. అది ఆయన ప్రేమ మనకు కావాలి కనుక ఉత్సాహంగా ఇవ్వాలి కానుకల పండుగకు. మన కానుకల పండుగ మన చర్చిలో పండుగ జరిగే ప్రతి పండుగకి కూడా ఎవరో కూడా విసుక్కుని వేసేవాళ్ళని చూడలేదండి నేను ఇంతవరకు కూడా. సంతోషంగా నా దేవునికి నేను ఎంత పట్టుకెళ్ళి వెయ్యాలి అనేటువంటి సంతోషంతో వేసేటువంటి కానుకలే తెచ్చి మన సంఘస్థులు, ఎందుకంటే తెలిసిపోయింది మనకు ఆ సంఘస్థులకి ఎప్పుడో 10, 15, 20 ఏళ్ల క్రితమే తెలిసిపోయింది, చిరిగిపోయిన కానుకలు వేయకూడదు, అరిగిపోయిన కానుకలు వేయకూడదు, ఇక్కడికి శ్రేష్టమైన కానుకలే దేవుని సన్నిధికి పట్టుకెళ్ళాలి అనేటటువంటి మాటలు. అందుకే ఉత్సాహంగా ఇచ్చేటువంటి వారిని దేవుడు ప్రేమిస్తాడు. మొట్టమొదటి చదువుకునేటువంటి ఒక్క మాట ఏంటంటే, అది ఒక వల వేసాడంట, జాలరి సముద్రంలో వేశాడంట. సముద్రంలో వేసినటువంటి ఆ వల లాగాడట. వచ్చేసరికి అక్కడ అందులో ఏమున్నాయంటండి, అందులో చేపలు ఉన్నాయి, చిన్న చేపలు ఉన్నాయి, పెద్ద చేపలు ఉన్నాయి, రాళ్ళు ఉన్నాయి, రప్పలు ఉన్నాయి, నాసు ఉంది, నీసు ఉంది, కొమ్మలు ఉన్నాయి. ఉన్నాయా లేదండి? అతను ఏం చేశాడంటే వలను లాగి ఓ చోట కూర్చుని దాన్ని దులుపుకుంటున్నాడంటండి. ఇది ఎవరు చేసే పని? దేవుడు చేసే పని. దులిపితే ఏరుకునే పని దేవుడు అంటండి. ఈ వలలాగే పనేమో సేవకులు చేస్తున్నారట, ఏరేటటువంటి పనేమో మంచివేమో అందులో వేసుకుంటున్నాడు దేవుడు. దేవదూతలు ఏరుతున్నారంటే. ఇప్పుడు మనల్ని ఎవరు ఏరుతున్నారనమాట అండి?
దేవదూతలు ఏరుతున్నారంటండి. ఏరి ఈ కేటగిరీస్ పెట్టి ఇదిగో ఫస్ట్ క్లాస్ సెకండ్ క్లాస్ అని ఇదిగో ఇక్కడ పోగులు ఎలా పెట్టారో అలాగా పెట్టారటండి. మనుషులను నా రేంజ్లో ఉండేవాళ్ళు, నీ రేంజ్లో ఉండేవాళ్ళు, నీ రేంజ్లో ఉండేవాళ్ళు, దేవుని రేంజ్లో ఉండేవాళ్ళు, ఒక్కొక్కరికి ఒక్కొక్క తరగతిది. నేను మీకులాగా ఉండలేను, మీరు నాకులాగా ఉండలేరు. కనుక సమానంగా ఉండవు. కాబట్టి ఈ రేంజ్లో ఉండేటటువంటి కానుకలను ఎలాగైతే మనం ఇప్పుడు ఏరుకుంటాము, ఇప్పుడు పాడైపోయినాయి ముందు చూసుకుంటుంటాము, తర్వాత కాస్త నిల్వ ఉన్నాయి మనం ఏం చేస్తాం, తర్వాత తర్వాత వాడుకుంటాము. అలాగే దేవుడు కూడా మనల్ని ఏం చేస్తున్నాడంటే వల్లో పడినటువంటి ఆ చెత్త చెదారము, చేపలు చిన్నవి పెద్దవి ఏరి బుట్టలో వేసుకున్నాడు. ఇప్పుడు అది బుట్టలో వేసుకున్నాడంటే రెండవ రాకడకు మనము సిద్ధపడి ఉన్నటువంటి ఆత్మలని మనం అర్థం చేసుకోవాలి. అటువంటి కానుకలుగా, దేవునికి ఇష్టమైనటువంటి కానుకలుగా ఉండేటటువంటి కృప దేవుడు మనకిచ్చి నడిపించును గాక. ఆమేన్. ప్రభు వందనములు. నాయన జాలరి ఆ వల్లో ఉన్నటువంటి మంచి చేపల బుట్టలో వేసుకున్నాడు, అదే ఫస్ట్ క్లాసు. కనుక మీరు వచ్చేటటువంటి సందర్భంగా మా కానుకలు మేము ఏ విధంగా ఉండాలో మీరు ఇష్టపరచుకునేటటువంటి స్థితిలో ఉండే కృప దయచేసి మీరు మహిమ పొందమని కానుక ఈ లోకానికి వచ్చిన యేసునామమున అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. మరనాత.